భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా నాడు జగన్మోహన్ రెడ్డి పాలన కొనసాగిస్తే నేడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం తూట్లు పొడుస్తూ ఉన్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు మజ్జి అప్పారావు, వాకచర్ల కృష్ణప్రసాద్, నాయకులు అరీఫ్, గేడి అన్నపూర్ణ, రాజు, బిల్డర్ చిన్న, వంకాయల సత్యబాబు, రేమల్ల బాలశ్రీధర్, సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ప్రపంచ దేశాల్లోనే ఎంతో గొప్ప రాజ్యాంగాన్ని భారతదేశానికి అందించినటువంటి మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా పెద్దలు డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారు మా రాజమండ్రి పార్లమెంటు నియోజకవర్గానికి అభ్యర్థిగా పోటీ చేసి ఈరోజు కూడా చాలా చురుగ్గా పార్టీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తిస్తూ ఇవాళ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని కూడా ఎంతో చక్కగా నిర్వర్తించి మమ్మల్ని అందరినీ కూడా ఇందులో భాగస్వామ్యం చేశారు. మరి ఇవాళ అందరం కూడా ఒకటే ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే ఎంతోమంది మహనీయులు వారి యొక్క ప్రాణాలని త్యాగం చేసి ఎన్నో జీవితాలు పణంగా పెట్టి భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజలు, అన్ని వర్గాల వారు కూడా కలిసిమెలిసి ఉండాలి, అందరూ ఆనందంగా, స్వేచ్ఛగా, స్వాతంత్రంగా వారికంటూ కొన్ని హక్కులతో కలిగి ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఆవేళ స్వాతంత్ర పోరాటాలు చేశారు, గొప్ప రాజ్యాంగాన్ని మనకు అందించారు. మరి ఈవేళ అంబేద్కర్ గారు చనిపోయి ఇన్ని సంవత్సరాలు అవుతా ఉన్నప్పటికీ కూడా బహుశా భౌతికంగా ఆయన లేకపోయి ఉండొచ్చు, కానీ వారి యొక్క స్ఫూర్తి అనేటువంటిది మాత్రం ప్రతి ఒక్క భారతీయుడిలోని నింపుకుని ఉంది అనేటువంటిది మాత్రం వాస్తవమైనటువంటి విషయం. మరి అటువంటి గొప్ప రాజ్యాంగం కలిగినటువంటి ఈ దేశంలో ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి కొన్ని పరిణామాలు చూస్తూ ఉంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది. బహుశా బ్రిటిష్ వాళ్ళ కాలం కంటే కూడా దారుణమైన లా అండ్ ఆర్డర్ అనేటువంటిది పూర్తిగా ఈ రాష్ట్రంలో పక్కకి వెళ్ళిపోయింది. ఎక్కడ ఎవరికి కూడా సెక్యూరిటీ అనేటువంటిది లేని పరిస్థితిలోకి వచ్చింది అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడే వస్తూ వస్తూ కూడా కారులో ఫోన్ కాల్ మాట్లాడితే అనపర్తి నియోజకవర్గంలో నిన్నటి రోజు సాయంత్రం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ని తీసుకువెళ్ళి అత్యంత దారుణంగా హింసలకు గురి చేసి అతన్ని కొట్టి మళ్ళీ రాత్రి 2:30-3 గంటలకి అతన్ని విడిచిపెట్టారని చెప్పి కూడా ఇప్పుడే చెప్తా ఉన్నారు. అయితే ప్రజలు అధికారం ఇచ్చేది మన ప్రాంతానికి, మన ప్రజలకి మంచి చేయడం కోసం తప్పితే డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారి యొక్క నేతృత్వంలో రాజమండ్రి నగరంలో
ఆ! నేను ఇత్తాను కావాలంటే నీకు ఫీడ్ ఇత్తాను.
నాదే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కలిపి ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది.
అనిలు అనిలు.
అయితే చాలామంది త్యాగాలతో భారతదేశంలో స్వాతంత్రం రావడం, ప్రపంచ దేశాల్లో ఎవరికీ లేనటువంటి ఒక గొప్ప రాజ్యాంగాన్ని మన భారతదేశానికి అందించారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఇవాళకి 68 సంవత్సరాలు కావస్తుంది ఆయన చనిపోయి. బహుశా ఆయన చనిపోయినప్పటికీ కూడా భౌతికంగా దూరం అయ్యారు తప్పితే ఆయన యొక్క ఆలోచనలు అనేటువంటిది మాత్రం జీవిస్తానే ఉన్నాయి. బహుశా వచ్చేటటువంటి ఇంకో వందల వేల సంవత్సరాలు కూడా జీవిస్తానే ఉంటాయి. అయితే ఈవేళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిణామాలు మాత్రం చూస్తూ ఉంటాయి. అంబేద్కర్ గారిని కేవలం భౌతికంగా మాత్రమే కాదు, ఆయన యొక్క ఆలోచనల్ని, ఆశయాల్ని కూడా అనగదొక్కేటటువంటి ప్రయత్నం ఈవేళ తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల యొక్క ప్రభుత్వం చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ప్రజలు ఎన్నో ఆశలతో ఎంతో ఆలోచన చేసి ఓ పార్టీకి అధికారం అనేటువంటిది ఇస్తారు. ఇవాళ అధికారం అనేటువంటి దాన్ని ఏ రకంగా తిరిగి మళ్ళీ ప్రజలకి మంచి చేయాలి, ఏ రకంగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి, ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి కూడా ప్రభుత్వం తాలూకా పథకాల యొక్క ఫలాల్ని అందించాలి అనేటువంటి ఆలోచనలోనే నిత్యం నిమగ్నం అయి ఉండాలి తప్పితే ఈవేళ మన రాష్ట్రంలో పరిస్థితులు దానికి పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. కేవలం ఏ రకంగా ప్రత్యర్థుల్ని అనగదొక్కాలి, ఏ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని కూడా భ్రష్టు పట్టించాలి అనేటువంటి ఆలోచన కనిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా కూడా వేల మంది మీద కేసులు బనాయించడం, తీసుకుని వెళ్ళి భౌతికంగా దాడులు చేయడం అనేటువంటిది అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం కాదు అనేటువంటి విషయాన్ని దయచేసి బుర్రకెక్కించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి వేళ మీరు గనక ఇదే పద్ధతిని కొనసాగిస్తే అంబేద్కర్ గారి స్ఫూర్తితోనే ఆవేళ ఏ రకంగా అయితే బ్రిటిష్ వాళ్ళ మీద తిరగబడి భారతీయుల స్వాతంత్రాన్ని సంపాదించుకున్నారు, తిరిగి మళ్ళీ ఈ రాష్ట్రంలో ప్రజలు మీ మీద తిరుగుబాటు చేస్తారు అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకునే అనేటువంటి విషయాన్ని దయచేసి గుర్తెరగమని చెప్పి ఇవాళ అధికార పార్టీ నాయకులకి అందరికీ కూడా సెలవిస్తూ, దయచేసి ఏదైతే మీరు ఎన్నికల్లో హామీలు ఇచ్చారో వాటిని అమలుపరచండి. అప్పుడు ఇటువంటి గొప్ప వాళ్ళు ఏదైతే ఒక గొప్ప ఆలోచన చేసి ఇటువంటి రాజ్యాంగాన్ని మన భారతదేశానికి ఇచ్చారో దానికి నిజమైనటువంటి అర్థం ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు ముందుకు తీసుకెళ్ళింది కాబట్టే భవిష్యత్ తరాలకు కూడా ఆయన గుర్తుండాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ఆంధ్ర రాష్ట్రానికి నడిబొట్టున బెజవాడ మహానగరంలో ఒక గొప్ప పెద్ద విగ్రహాన్ని 125 అడుగుల విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం శిలలు విగ్రహాలు పెట్టడమే కాకుండా ఆయన యొక్క ఆలోచనలకు అనుగుణంగా కూడా పరిపాలన కూడా చేసాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.
గారి 68వ వర్ధంతిని ఇక్కడ రాజమండ్రి సిటీలో ఈ పార్లమెంటరీ కార్యాలయంలో జక్కంపూడి రాజా గారి నేతృత్వంలో పార్టీ అతిరథ మహారథులందరూ కూడా పాల్గొన్నారు. అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించాం. నేను కోరేది ఒకటే, మనది అద్భుతమైన రాజ్యాంగం. మన రాజ్యాంగం మనకి ఎన్నో హక్కులు కల్పించింది. ప్రస్తుత ప్రభుత్వం పాలకులు కూడా వాటిని కాలు రాస్తున్నారు. ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి చేసే మనవి ఒకటే, రాజ్యాంగాన్ని పరిరక్షించండి, హక్కులు కాపాడండి, మంచి సుపరిపాలన అందించండి. చేత కాకపోతే తప్పుకోండి, అంతేగాని మీరు తప్పుడు కేసులు పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను.